శ్రీం శ్రీ అయి నమః. కలౌ వెంకటనాయక. ఆ వెంకటేశ్వరుని కరుణాకటాక్షం చేత ప్రజలందరూ సుఖ శుభ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి కోసం మనందరి ఛానల్ అయినటువంటి C T V colors of life channel మీ అందరి శుభాన్ని కోరి శ్రీలక్ష్మి ఆకర్షణ అనే మరొక సరికొత్త bhakthi కెరటం లాంటి కార్యక్రమాలతో వస్తోందండి. తప్పకుండా ఏ ఒక్క ప్రోగ్రాం మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి యాక్టివేషన్లో ఉంచుకోండి. ఆల్ అనే ఆప్షన్ని సరిగా చూసుకోండి. అట్లాగే ఏ ఒక్క వీడియో కూడా మీరు మిస్ కారండి. అనేక రకాల ప్రోగ్రామ్స్ మనం ఈ మధ్య ఎక్కువగా ఇస్తున్నాము. తప్పకుండా అన్నింటినీ ఆదరిస్తారని ఆశిస్తూ ఇక మన కార్యక్రమంలోకి అయితే వెళ్ళిపోదామండి. శ్రీలక్ష్మి ఆకర్షణలో ఇవాళ మనం మాట్లాడుకోబోతున్నటువంటి అంశం ధనం యొక్క శక్తి ఎలాంటిది. వేరే చెప్పాలా? ధనం యొక్క శక్తి ఎలాంటిది అంటే ప్రపంచంలో ఎంత గట్టి బంధాన్నైనా విడదీయగలదు, ఎంత గొప్ప ప్రభుత్వాలనైనా మార్చేయగలదు, ఎంత గొప్ప ఆర్గనైజేషన్ అయినా కూల్చేయగలదు. అలాగే ఎటువంటి మనిషినైనా, ఎటువంటి మనిషి చేతైనా ఎలాంటి క్రైమ్ అయినా చేయించగలదు. అలాగే సర్వసాధారణ విషయాల్లో మన జీవితాల్లో ధనం చెయ్యలేని మిరాకిల్ అంటూ ఏమీ లేదండి. కాకపోతే కొందరిని కొనలేదు అంతే. అంతటి ధనం కూడా కొంతమందిని మాత్రం కొనలేదు, అక్కడ వీగిపోతుంది. కానీ ఎలాంటి శక్తి ధనాంది అనేది మనం తెలుసుకుంటే దాన్ని ఎలా వాడాలి ప్రాపర్గా అనేది మనకు అర్థమవుతుంది. ఎలాంటిది ధనం యొక్క శక్తి అంటే, ధనం ఉన్నప్పుడు లేనప్పుడు ఇట్లా మనం ఆలోచించుకుందాం. ఉన్నప్పుడు ఇంతే కదా, ఏమనిద్దు దేంతోనన్నా వస్తుంది, ఏముంది డబ్బు కుక్కను కొట్టినట్టు కొట్టినా వస్తుంది చాలామంది అంటారు ఆ మాట. అది ఎందుకలా అంటారో నాకు అర్థం కాదు. కుక్కని కొట్టడానికి డబ్బుకి సంబంధం ఏంటో కూడా నాకు అర్థం కాదు. అసలు ఆ మూగజీవికి డబ్బుకి సంబంధం ఏమిటి? దాన్ని కొట్టడం ఎందుకు? వీళ్ళే రెండు కష్టం ఎక్కువసార్లు రెండు సార్లు కష్టపడితే అయిపోయేదానికి అన్న అంటే అంత హీనంగా చూస్తారనమాట.
డబ్బు ఉన్నప్పుడు కళ్ళు నెత్తికెళ్తాయంటారు, నడమంత్రపు సిరి అంటారు. నడమంత్రపు సిరి నరం మీద పుండు ఒకటేనట, సలుపుతూనే ఉంటాయి, వాటికి నివారణ ఉండదు, కటింగే అట్లాగవుతాయి. డబ్బు లే డబ్బు ఉన్నప్పుడు అలా అనుకుంటారు, ఆ దానికే ఉందిలే, ఏం పర్లేదులే, ఏం పర్వాలేదులే, ఆ మాత్రం మనం చూడలేదా ఏంటి, పర్లేదులే అనుకుంటారు. అదే డబ్బు లేనప్పుడు ఆ రోజు అలా అనుకున్నాం కానీ కొంచెమైనా ఉంచుకోవాల్సింది, కొద్దిగా మనం వాళ్ళ స్కీమ్లో కనుక డబ్బు పెట్టి ఉంటే ఈ పాటికి బాగుండేది. ఆ రోజు ఆ వస్తువు కానీ కొనుక్కుని ఉంటే ఇప్పుడు అమ్ముకోవడానికైనా ఉండేది. ఆ రోజు కనుక అలా చేయకుండా ఉండుంటే ఈరోజు మనకి పరిస్థితి వచ్చి ఉండేది కాదు. ఆ రోజు అలా జరగకపోయి ఉండుంటే ఈరోజు ఇలా జరిగేది కాదు. అసలు ఆ రోజు నేను అలా మాట్లాడేశాను కానీ అలా మాట్లాడకుండా ఉండి ఉంటే ఈరోజు ఇలా ఉండేది కాదు. ఆ రోజు అలా చేయకుండా ఉండుంటే అనేది ఎప్పుడు తెలుస్తుంది? లేనప్పుడు తెలుస్తుంది. మళ్ళీ అదే మనిషి, అదే నాలుక, అదే జీవితం. ఈ రెండు రకాలు మాట్లాడుకుంటారండి. That is money power. ఉన్నప్పుడు కళ్ళని కప్పేస్తుంది, మనసుని కప్పేస్తుంది, నోటిని ఇష్టానుసారం వాడించేస్తుంది. లేనప్పుడు నోటిని మూసేస్తుంది, అంతే. ఇంకా ఎంత ఎందుకంటే కొంతమంది ఎలాంటి వాళ్ళైనా కానీ లేమిలో మాట్లాడలేరండి. ఎంత గొప్ప ఫైర్ బ్రాండ్ అయినా సరే ఒకళ్ళ దగ్గర తల వంచి ఉండాల్సిన పరిస్థితి వచ్చేస్తుంది మనీ లేనప్పుడు. అటువంటప్పుడు ఒక్క మాట కూడా నోరు పెగలదు. పాపం వాళ్ళు చెప్పేది నిజమే కానీ మాట్లాడలేరు, ఎందుకంటే వాళ్ళకి రైట్ ఉండదు. ధనం అనేది ఒక బలం, బలాన్ని ఇస్తుంది, ఒక ఆసరాన్ని ఇస్తుంది, ఒక సపోర్ట్ని ఇస్తుంది, ఒక తోడులా ఉంటుంది. కన్నీళ్ళు మాత్రం తొడవలేదు. ఈ విషయాన్నే మర్చిపోలేలా చేస్తుందండి డబ్బు. డబ్బు బాగా వచ్చినప్పుడు ఇక వాళ్ళని పట్టలేము, ఇంకా పట్టలేము. వాళ్ళకి వాళ్లే సాటి అనుకుంటారు, ఏది ఏమైనా నాకు నేనే అనుకుంటారు. అది కాస్త కాస్త ఒక రెండు అడుగులు వెనక్కి వెళ్ళేటప్పటికీ ఎక్కడ లేని నైరాస్యం ముంచుకొస్తుంది. ఏం చేయడానికైనా వెనకాడదు. ఇంత పెద్ద ప్రాబ్లంలోకి నెట్టేసే ఈ మనీ అనేది, ధనం అనేది మనం ఉన్నప్పుడు ఎందుకని ప్రాపర్గా ఆలోచించాం? అదే లక్ష్మీ పరీక్ష అండి. మహాలక్ష్మి పరీక్ష పెడుతుంది. మనకి ప్రాప్తం ప్రకారం మంచి ధనవంతులమయ్యే యోగం ఉందనుకుందాం. ఆ తల్లి మనం పిలవకుండానే వచ్చేస్తుంది, మనకి ఇబ్బడి ముబ్బడిగా కరుణిస్తుంది, పరీక్ష పెట్టడం స్టార్ట్ చేస్తుందండి. అప్పుడు లక్ష్మీదేవి ఇన్విజిలేటర్.
చూస్తూ ఉంటుంది, వీడు ఏం చేస్తాడు, కాపీ చేస్తున్నాడా అంటే ఎవరినైనా చూసి నేర్చుకుని కాపీ చేసేస్తున్నాడా, లేదంటే మరొకళ్ళ దొంగతనం చేసేస్తున్నాడా, లేకపోతే ఉన్నదాన్ని పక్కనెట్టేస్తున్నాడా, అసలు ఏం చేస్తున్నాడు అని ఇన్విజిలేటర్ తిరుగుతూ ఉంటుంది మన చుట్టూ. ఆ తర్వాత పరీక్ష పోతుంది. ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి పరీక్షలో మనిషి నిలబడలేడు, పరీక్ష పోతుంది, పాస్ మార్కులు కూడా రావు. దాంతో ఏమవుతుంది, విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. అంటే పరీక్ష పోతుంది. పోయిన తర్వాత ఇంకేముంది, ఇంకేమీ లేదు. ఇంకప్పుడు ఏంటంటే మనం చెప్పడానికి నీతులు రావు. మనం చెప్పడానికి నీతులు కాదు కదా, మాట్లాడడానికి వినేవాడు ఉండడు. మనం పిలిస్తే ఎవడు రాడు, తెలిసిన వాడు ఉంటే కనబడినే వెళ్ళిపోతాడు. ఓరి నాయనో పలకిత్తే వీడేం డబ్బడుగుతాడో అని. అంచేత అన్ని రకాల పరీక్షలకు గురి చేసే ఆ లక్ష్మిని మనం జేబులో నిండా ఉన్నప్పుడు ఎందుకని ఒంటి మీద తెలివంచుకొని ఉండం? లక్ష్మి చంచల, ఈ విషయాన్ని మర్చిపోయేలా చేస్తుంది లక్ష్మి. అదేనండి ధనం పవర్. మర్చిపోయేలా చేస్తుంది, కళ్ళు కనపడనివ్వదు, ఇబ్బంది పెట్టేస్తుంది. మనం ఏంట్లో మనకేం దానికే ఉందిలే అనుకుంటాం. తీరా ఒక గంట ఆలస్యం అయితే, మనం అందుకునే అమౌంట్ ఒక గంట ఆలస్యం అయితే ఎక్కడా లేని అసహనం, ఎంతకైనా తెగించటం, ఇవన్నీ వచ్చేస్తాయి. కనుక ధనం సంపూర్ణంగా ఉన్నప్పుడు ఒకటి ఎరిగి ఉండండి, అంటే గుర్తులో పెట్టుకుని ఉండండి, లక్ష్మీదేవి మిమ్మల్ని పరీక్షిస్తోంది, పరీక్షించడానికే వచ్చింది. ఇప్పుడు మీరు ఎలా ఉంటారో చూసి మీకు అర్హత ఉందని తెలిస్తే మిమ్మల్ని వదలదు. మీకు అర్హత లేదని నిర్ణయించుకుంటే పిలిచినా రాదు. ఇంత ప్రమాదకరమైన లక్ష్మీదేవి యొక్క పరీక్షలకి మనం నిలవాలి, నిలదొక్కుకోవాలి అంటే ఎప్పుడూ కూడా కాలం మారుతుంది కానీ మనిషిని మారనివ్వకూడదండి. పది తులాల బంగారం వేసుకున్న అదే మనిషి, పది పైసల తాడు వేసుకున్న అదే మనిషి. కనుక అదే మనిషి ఏం మార్పు వస్తుంది? డబ్బు వచ్చిందని తిండి పెరుగుతుందా? డబ్బు వచ్చిందని జబ్బు తగ్గుతుందా? డబ్బు వచ్చిందని ఇంకేదైనా వస్తుందా? డబ్బు వచ్చిందని జీవితంలో ఆయుర్దాయం పెరుగుతుందా? ఏది పెరగదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఏ ఒక్క మన జీవిత చిత్రంలో ఏ ఒక్క రంగు మారదు. మరి మనిషి రంగు ఎందుకు మారిపోవాలి? ఈ ఒక్క విషయాన్ని ఆలోచించుకుంటే తరగని లక్ష్మి మీ సొంతం అవుతుంది. కనుక ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ లక్ష్మీదేవికి సంబంధించిన మరిన్ని ఆసక్తికరమైనటువంటి జీవిత అంశాలతో కూడిన మరో కార్యక్రమంలో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు మనందరి మీద లక్ష్మీకరణ సంపూర్ణంగా వర్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీం శ్రీ అయి నమః.